హలో ఎవ్రీవన్, కరకరలాడే బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఎక్కువగా ఈ బెండకాయ ఫ్రైని ఫంక్షన్లో తింటూ ఉంటాం కదా, సేమ్ అంతే టేస్టీగా క్రిస్పీగా ఇంట్లోనే అంతకన్నా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూపించే ముందు మీరు కన్నా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చేయడం చేసి ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్. ఇంకా ఆలస్యంగా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ బెండకాయ ఫ్రైని చేసుకోవడానికి మనకు బెండకాయలు కావాలి కదా. ఈ బెండకాయలను మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకునే బెండకాయలను ఆరబెట్టుకోవాలి. అందులో ఉన్న జిగురు మొత్తం ఆరిపోయే వరకు ఆరబెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి బెండకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే పైన మొత్తం ఫ్రై అయిపోతాయి, లోపల కుక్ అవ్వదు. కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. బెండకాయలను కట్ చేసిన తర్వాత డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకుంటే ముఖం మీద చిల్లే అవకాశం ఉండదు. కాబట్టి బెండకాయ ముక్కలు డ్రై అయ్యే వరకు ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఒకవేళ మాకు టైం సరిపోదు, అంత టైం లేదనుకుంటే మీరు నైటే కట్ చేసుకుని ఆరబెట్టుకొని నెక్స్ట్ డే కర్రీ చేసుకోండి. అప్పుడు ఇంకా ఆయిల్ చాలా తక్కువ పడిద్ది. ఎంత డ్రై అయితే బెండకాయ అంత తక్కువ ఆయిల్ పట్టిద్ది డీప్ ఫ్రైకి. ఈ బెండకాయ ముక్కలను గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా చూపిస్తున్న విధంగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక పక్కన బౌల్లో పెట్టుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి. మళ్ళీ అదే ప్యాన్లో మనము పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు అన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కొక్కటి చూపిస్తున్నాను, మీకు ఈజీగా అర్థం అవ్వడం కోసం ఒకటేసారి చెప్తున్నాను. పోపు గింజలు వేసుకోండి. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 చిలుకలు తీసుకున్నాను కరివేపాకు. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇక్కడ నేను 1 కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు కూడా ఫ్రై అవ్వాలి. పల్లీలను జీడిపప్పు తీసుకోవచ్చు. జీడిపప్పు నేను ఇక్కడ స్కిప్ చేశాను, మా బాబు తినడాన్ని. సో మీకు ఇష్టం జీడిపప్పు కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుని బెండకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. మొత్తం పసుపు మొత్తం బెండకాయ ముక్కలకు పట్టే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలి.
తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మేము ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మీరు స్పైసీనెస్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మేము తక్కువ తినాలని తక్కువ కారం తీసుకున్నాను. మంచిగా స్టవ్ని సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. కారం మొత్తం మీ బెండకాయ ముక్కలకి పట్టాలి. తింటుంటే లోపల వేసుకోవడం మంచి క్రంచీగా అనిపించాలి, కరకరలాడుతూ అనిపించాలంటే కొంచెం మంచిగా కొద్ది టైం ఎక్కువ పట్టినా కానీ స్టవ్ని సిమ్లో పెడితే కొంచెం ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలి. అలా అయితే మనకి నోటికి తగినప్పుడు మళ్ళీ మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒక 2 మినిట్స్ వరకు అలా వదిలేయండి. 2 మినిట్స్ ఆఫ్టర్ మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. 1.5 టేబుల్ స్పూన్ కారము, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ మాత్రం వేసుకున్నాను. హాఫ్ కేజీ బెండకాయ ముక్కలకి నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటే ఎంత హాఫ్ కేజీ సగం అయిపోయినాయి బెండకాయ డీప్ ఫ్రై చేసిన తర్వాత. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కారము, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనము కొత్తిమీర వేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.